డిసెంబర్ 6న వరల్డ్ వైడ్ గా పుష్పరాజ్ రావడం అఫీషియల్ గా ఎప్పుడో కన్ఫర్మ్ అయింది. కానీ విడుదల వాయిదా పడుతుందనే ప్రచారమే ఫ్యాన్స్ ని టెన్షన్ పెడుతోంది. ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ డిసెంబర్ 6న పుష్ప 2 వచ్చినా ఎదురుగా మెగా గండం ఉండబోతోంది. అదే Ram Charan game changer. నిజంగా చరణ్ మూవీనే ఇప్పుడు బన్నీ సినిమాకు ఎదురెళ్లేలా ఉంది. కాకపోతే భారతీయుడు 2 చూసిన జనం గేమ్ చేంజర్ ని లైట్ తీసుకునేలా ఉన్నారు. శంకర్ మీద జనాలకే కాదు మెగా ఫ్యాన్స్ కూడా నమ్మకం పోయిందనే మాట కూడా వినిపిస్తోంది. అంత మాత్రానికి గ్లోబల్ స్టార్ గేమ్ ఓవర్ అనుకోగలమా? ఎందుకంటే శంకర్ తప్పుల కంటే కూడా చరణ్ ఇమేజ్, మరోవైపు రైటర్ మీద ఉన్న నమ్మకం గేమ్ చేంజర్ ని చేంజ్ చేసేలా ఉందంటున్నారు. అదెలాగో మీరే చూసేయండి.
డిసెంబర్ 6న వరల్డ్ వైడ్గా పుష్ప 2 రాబోతోంది. ప్రస్తుతానికి విడుదల తేదీ మారుతుందని మాత్రం ఫిల్మ్ టీమ్ అఫీషియల్గా చెప్పలేదు కాబట్టి వస్తున్న గుసగుసలన్నీ రూమర్స్ అని అనుకోవాల్సిందే. అవి నిజానికి దగ్గరగా ఉన్నా రిలీజ్ డేట్కి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఏదైనా జరగచ్చు. కాకపోతే ఇప్పుడు సమస్య ఏంటంటే పుష్ప 2 డిసెంబర్ 6కు రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నా కష్టాలు తప్పేలా లేవు. ఎందుకంటే 2 వారాల గ్యాప్లో global star Ram Charan movie Game Changer రాబోతోంది. డిసెంబర్ 20కి అంటే క్రిస్మస్కి కాస్త ముందుగా ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. నిజానికి ఇది ప్రభాస్ మూవీ the Raja Saab రిలీజ్కి ప్లాన్ చేసిన ముహూర్తం. కానీ ప్రభాస్తో పాటు యూవీ క్రియేషన్స్తో మాట్లాడి దిల్ రాజు ఈ డేట్ని గేమ్ చేంజర్కి ఫిక్స్ చేశాడు. ఆల్మోస్ట్ ఆ డేట్కి game changer release కన్ఫర్మ్ అయింది. సో పుష్ప 2 వచ్చిన వెంటనే 15 రోజులు అంటే 2 వారాలకే game changer వస్తే ఎవరికి నష్టం? భారతీయుడు 2 చూసిన జనం శంకరికి Ram Charan గేమ్ చేంజర్ని కూడా సోసోగా తీసుంటాడనే అంచనాకు వచ్చేశారు. కానీ భారతీయుడు 2కి శంకర్ సమస్య కాదు, స్క్రిప్టే సమస్య. ఇక్కడ భారతీయుడు 2కి కథ రాసింది, గేమ్ చేంజర్కి స్క్రిప్ట్ రెడీ చేసింది వేరువేరు రైటర్స్. కోలీవుడ్లో పిజ్జా నుంచి పేట వరకు ట్రెండ్ సెట్ చేసిన డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజ్ కథ అందించాడు కాబట్టి గేమ్ చేంజరే పుష్ప 2కి డిసెంబర్లో సమస్య అయ్యేలా ఉందనే అంచనాలు మొదలయ్యాయి.